Hi friends, welcome to Prudhu vlogs telugu. ఈరోజు అయితే నేను మీకు కొన్ని టిప్స్ అయితే చెప్తున్నాను, చూడండి. ఇట్లా మనము అన్నం వార్చినాక గంజి వస్తుంది కదా, ఆ గంజిని అట్లా పడేయకుండా మొత్తం చల్లారి పెట్టుకోవాలి. ఇట్లా ఒక గిన్నెలోకి అయితే తీసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇదైతే మనము చల్లారినాక మొక్కలకి పోసామనుకోండి, కొంచెం వాటరు పోసేసి పోయాలి, అప్పుడు మొక్కలు చాలా హెల్తీగా పెరుగుతాయి. తర్వాత ఇంకొకటి చాయ్, మనము చాయ్ రోజు చేస్తాం కదా, ఆ చాయ్ పత్తిని ఇట్లా పడేయకుండా మంచిగా కడిగేసుకోవాలి. కడిగేసినాక ఆరబెట్టుకొని మొక్కలు మనము ప్లాంట్ చేసినప్పుడు అయితే ఆ ఆరపోయిన దాన్ని వేసినాం అనుకోండి, ఇది కాంపోస్ట్ లాగా యూజ్ అవుతుంది, మొక్కలు కూడా ఎదుగుదల చాలా బాగుంటుంది. ఈ టిప్పు చాలా బాగా పనిచేస్తుంది. తర్వాత మనము మార్కెట్ నుంచి తేగానే ఈ పచ్చిమిర్చిని అయితే ఇట్లా పైన కాడలను విరుచుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే చాలా రోజులు అయితే నిల్వ ఉంటాయి. చూసారా, ఇట్లా తుంచేసి అన్నీ కూడా వాష్ చేసేసి పెట్టుకుంటే చాలా రోజులు అయితే మనకి యూజ్ అవుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇలాంటి ఎన్నో టిప్స్తో మీ ముందుకు అయితే వచ్చేస్తాను. ఇక లాస్ట్ ఫైనల్ టిప్ ఏంటంటే, మనము కరివేపాకు తీసుకొని వస్తాం కదా, కరివేపాకు మొత్తాన్ని కూడా కడిగేసుకొని మొత్తం ఆకులన్నీ తీసేసి ఒక క్లాత్ వేసేసి దానిపైన ఆరబెట్టుకోవాలి. ఒక 10-15 మినిట్స్కి ఆరిపోతుంది. మనం అట్లా బాక్స్లో స్టోర్ చేసుకుంటే చాలా రోజులు అయితే నిల్వ ఉంటుంది.